Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో కొత్తిమీర నిలువ పచ్చడిని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ కొత్తిమీర నిలువ పచ్చడి కోసం ఇలా ఒక పెద్ద కొత్తిమీర కట్టను తీసుకోండి. ఇలా నీట్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి. ఎక్కువగా యాడ్ చేసామంటే మనకి కొత్తిమీర పచ్చడి చేదుగా అనిపిస్తుంది. ఇలా వీటిని దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఈ కొత్తిమీర తరుగును మొత్తాన్ని యాడ్ చేసేసుకొని నీట్గా ఈ కొత్తిమీరలోని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. ఈ కొత్తిమీరని మీరు బాగా ఎక్కువ టైము ఆరబెట్టుకోండి. పూర్తిగా వాటర్ లేకుండా ఆరబెట్టుకుంటేనే మనకి ఈ కొత్తిమీర పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ గిన్నెను కానీ పెట్టుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండుని యాడ్ చేసుకోండి. అందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ చింతపండుని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. ఈ పసుపుని ఒకసారి బాగా కలుపుకొని ఈ చింతపండు మొత్తాన్ని ఇంకొంచెం టైము మనం ఉడికించుకోవాలండి. ఇప్పుడు మరలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మనం ఉడికించుకున్నామంటే ఈ చింతపండు బాగా మెత్తగా ఉడికిపోతుంది. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చింతపండుని కూడా పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న ఆవాలు మరియు మెంతులను యాడ్ చేసి ఇలా ఫైన్గా పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత చింతపండు గుజ్జును కూడా మొత్తం పూర్తిగా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక ఐదు టీ స్పూన్ల వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను యూజ్ చేసిన కారం చాలా మంటగా ఉందండి, అందుకని నేను ఒక ఐదు టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. మీరు యూజ్ చేసే కారం అంత మంట లేకుంటే ఇంకో రెండు మూడు స్పూన్లు ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ పచ్చడి కొంచెం మనకి డ్రైగా అనిపిస్తుంది, అందుకని ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాం. బాగా కాచిన వాటర్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఈ పచ్చడిలోకి యాడ్ చేసుకోండి. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి గ్రైండ్ చేసుకుందాం.
మనకి వేడి నీళ్ళు యాడ్ చేయలేదంటే ఈ పచ్చడి ఎక్కువ టైం నిల్వ ఉండదండి. అందుకని కాచిన వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసేసుకొని జీలకర్ర మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా ఈ విధంగా దంచేసుకొని యాడ్ చేసుకోండి. పచ్చిదనం పూర్తిగా పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ వెల్లుల్లిని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు ఎండుమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని యాడ్ చేసేసుకొని వాటిని కూడా నీట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని నీట్గా కరివేపాకులోని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇవి మొత్తం నీట్గా ఫ్రై అయ్యాయి కదా. ఇక మనం ఈ పచ్చడి మొత్తాన్ని ఈ పోపులోకి యాడ్ చేసేసుకుందాం. ఈ పచ్చడి మొత్తాన్ని పోపులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని బాగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే మరి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ పచ్చడిని బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, మనకి ఈ పచ్చడిలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే ఒక గ్లాస్ డబ్బాలోకి యాడ్ చేసుకోండి. ఈ పచ్చడిని మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అంతేనండి, నోరూరించే కమ్మనైన కొత్తిమీర పచ్చడి మనకు సర్వ్ చేసుకోవడానికి రెడీ అయింది. మీరు కూడా ఈ కొత్తిమీర పచ్చడిని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.